శ్రీ గురుభ్యో నమః. అవతారిక. గురుధ్యానం, గురుకీర్తనలు ముఖ్యాతి ముఖ్యమని చెబుతున్నారు. 21వ శ్లోకం. స్వదేశికస్యైవ చ నామకీర్తనం భవేదనంతస్య శివస్య కీర్తనం. స్వదేశికస్యైవ చ రూపచింతనం భవేదనంతస్య శివస్య చింతనం. తాత్పర్యము: తన గురువు నామాన్ని కీర్తించటమే అనంత స్వరూపుడైన శివుడి నామకీర్తనం. తన గురువు రూపాన్ని ధ్యానించటమే అనంత స్వరూపుడైన శివుడి ధ్యానం. వివరణ: గురురూప ధ్యానము, గురునామకీర్తన నిరంతరంగా చేస్తూనే ఉండాలి. అదే శివధ్యానం, శివకీర్తన. అదే అనంత ధ్యానం, అదే విష్ణు ధ్యానం, విష్ణు కీర్తన. ఇక్కడ మరో రహస్యం కూడా ఉంది. ఏ దేవత కీర్తన చేసినా మొదటో చివరో గురువు ప్రసక్తి లేకపోతే అది కీర్తనే కాదు. నిజానికి గణపతిని, సరస్వతిని, గురువును కీర్తించినాకే మరో కీర్తన చేయాలి. అవతారిక. గురువు గొప్పతనాన్ని వివరిస్తున్నారు ఇక రెండు శ్లోకాల్లో. 22వ శ్లోకం. యత్పాదపాంసవసంతః కేపి సంసారవారిధేః సేతుబంధాయ కల్పంతే దేశికం తముపాస్మహే. సర్వశ్రేష్ఠములైన ఎవరి పాదరేణువులు కాశిని సంసార సముద్రానికి వంతెన కట్టడానికి సరిపోతాయో అలాంటి శ్రీ గురువునకు నమస్కారము. వివరణ: సంసార సముద్రానికి వంతెన కట్టడమేమిటి? ఈ సంసారం మహాభయంకరమైనది. ఇది ఒక మహాసముద్రం. నిజానికి ఇది సముద్రానికన్నా భయంకరమైనది. ఈ సంసార సాగరానికి అవతలి ఒడ్డు లేదు, దీని లోతు అందదు. మరి దీన్ని దాటాలంటే గురువునే ఆశ్రయించాలి. గురువే దీన్ని దాటించగలడు. 23వ శ్లోకం. కాశీక్షేత్రం నివాసశ్చ జాహ్నవీచరణోదకం గురుర్విశ్వేశ్వరః సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చితం. తాత్పర్యం: గురువు నివాస స్థలమే కాశీక్షేత్రం, వారి పాదోదకమే గంగ. సంసారాన్ని తరింపజేసే పరబ్రహ్మమైన ఆ విశ్వేశ్వరుడు సాక్షాత్తు గురువే. ఇది నిశ్చయం. వివరణ: కాశీ వెళుతున్నాను అంటే గురు సన్నిధికి వెళుతున్నాను అని అర్థమన్నమాట. ఇక్కడ బ్రహ్మ నిశ్చితం అన్న చోట మరో విశేషార్థం చెప్పుకోవచ్చు. గురువే తారక మంత్రమని శివుడు పరబ్రహ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాడు అని. అవతారిక. వెనుకటి శ్లోకంలో కాశీ ప్రసక్తి వచ్చింది. ఇప్పుడు విష్ణు భక్తుల తృప్తి కోసం గురువు త్రిమూర్తి స్వరూపుడు, భేదాతీతుడు అని గుర్తు చేయటం కోసం గయ ప్రసక్తితో గురువును స్తుతిస్తున్నారు. 24వ శ్లోకం. గురుపాదాంకితం యత్ర గయా సాధోక్షజోద్భవ తీర్థరాజప్రయాగోసౌ గురుమూర్త్యై నమో నమః.
తాత్పర్యము: గురువు పాదముద్రలు పడిన చోటే విష్ణు పాదాంకితమైన గయాక్షేత్రం, తీర్థరాజమైన ప్రయాగక్షేత్రం అదే. అలాంటి గురుమూర్తికి నమస్కారము. 25వ శ్లోకం. గురుమూర్తిం స్మరే నిత్యం గురోర్నామ సదా జపేత్ గురోరాజ్ఞం ప్రకుర్వీత గురోరన్యం న భావయేత్. తాత్పర్యము: ఎల్లప్పుడూ గురురూపాన్నే స్మరించాలి, గురునామాన్నే జపించాలి, గురువు ఆజ్ఞనే పాలించాలి, వేరే ఏది భావించరాదు. వివరణ: ఒక విషయం మిక్కిలి ముఖ్యమని చెప్పదలుచుకున్నప్పుడు దాన్నే మరోసారి మళ్ళీ చెప్పటం శాస్త్ర సంప్రదాయం. దాన్నే అభ్యాసం అంటారు. ఇక్కడ గురుసేవ అన్నిటికన్నా ముఖ్యమని శివుడి భావం కనుక చెప్పిందే మళ్ళీ చెప్పారన్నమాట. అంతేగాక గురువు కన్నా వేరేది భావించరాదు అని నొక్కి చెబుతున్నారు. దీన్ని రాబోయే శ్లోకంలో మరింత వివరిస్తారు. 26వ శ్లోకం. గురువక్తృస్థితా విద్యా ప్రాప్యతే తత్ప్రసాదతః తస్మాత్తం దేశికం ధ్యాయేత్ యథా యోషిత్ ప్రియం స్వకం. తాత్పర్యము: గురువు నోట్లో ఉన్న విద్య ఆయన అనుగ్రహం వల్ల మనకు లభిస్తుంది. కనుక స్త్రీ తన ప్రియుని ధ్యానించున్నట్లు శిష్యుడు తాను ఏ పని చేస్తున్నా తన గురువును ధ్యానించాలి. వివరణ: విద్య అంటే జ్ఞానం గురువు ద్వారానే మనకు రావాలి. పుస్తకాలు చదివితేనూ ఉపన్యాసాలు వింటేనూ తలబద్దలు కొట్టుకున్నా రాదు. ఆ గురు అనుగ్రహం కోసం ఆయన్ని ధ్యానించాలి. ఎలా? స్త్రీ తన ప్రియునిలాగా. ఇందులో గల విశేషమేమిటి? తన ఇంటి పనులు, బంధువుల పనులు సక్రమంగా చేసుకుంటున్న కొత్త కోడలి మనసు భర్తను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆమె ఆలోచనలకు ఆ పనుల వల్ల భంగం రాదు. అలాగే తాను ఏ పనిలో ఉన్నా గురువుని ధ్యానించే తాదాత్మ్యాన్ని నేర్చుకోవాలన్నమాట. అవతారిక. ఇక గురువుకు సర్వస్వార్పణ చేసుకునే విధానం వివరిస్తున్నారు. 27వ శ్లోకం. స్వాశ్రమం చ స్వజాతిం చ స్వకీర్తిం పుష్టివర్ధనం ఏతత్సర్వం పరిత్యజ్య గురుమేవ సమాశ్రయేత్. తాత్పర్యం: తన వర్ణాన్ని, ఆశ్రమాన్ని, కీర్తిని, బలాన్ని, ఐశ్వర్యాన్ని ఇలాంటివన్నీ వదిలివేసి గురువునే ఆశ్రయించాలి. గురువు లేనిదే అవి ఏవి తత్వజ్ఞానాన్ని ఇవ్వలేవు. వివరణ: ఇక్కడ పుష్టివర్ధనం అన్న చోట పుష్టి అంటే బలమే కాక ఐశ్వర్యం అని కూడా చెప్పుకోవచ్చు. వర్ధనం అంటే వృద్ధి అన్నమాట. జాతి అంటే బ్రాహ్మణ, క్షత్రియ మొదలైనవి. ఆశ్రమం అంటే బ్రహ్మచర్యం, గృహస్థత్వం మొదలైనవి. ఇవన్నీ వదలటం అంటే ఏమిటి? వీటన్నిటి మీద తనకు ఎంత అభిమానం ఉందో ఆ అభిమానాన్ని మళ్లించి గురువు మీద పెట్టాలి. అంటే పైవన్నీ ఒక ఎత్తు, నా గురువు ఒక ఎత్తు అన్న అభిమానం నీకు రావాలన్నమాట.
28వ శ్లోకం. అనన్యాశ్చింతయంతో ఏ ధ్రువం తేషాం పరం పదం తస్మాత్ సర్వప్రయత్నేన గురోరారాధనం కురు. తాత్పర్యము: వేరు చింతన లేక గురువునే ధ్యానించే వారికి ఆ పరమపదం నిశ్చయంగా లభిస్తుంది. కనుక అన్ని విధాలా గురు ఆరాధనం చెయ్యి. వివరణ: సర్వప్రయత్నేన అన్ని ప్రయత్నాలతోనూ గురుసేవ చెయ్యాలి. నేనెన్ని రకాలుగా సేవ చెయ్యగలనా అని నువ్వే ఆలోచించుకోవాలి. చెయ్యగలిగినవన్నీ చెయ్యాలి. అలా అని గురువు ముందు ప్రదర్శన పెట్టకూడదు. ఆయన వెనుక చేసేవి కూడా ఆయన చూస్తాడు. నువ్వు చెయ్యవలసిందల్లా అన్యభావన లేకుండా చెయ్యాలి, జాగ్రత్త. 29వ శ్లోకం. గురోర్ముఖాశ్చ సంప్రాప్య దేవి బ్రహ్మాత్య సంవిదం త్రైలోక్యస్ఫుట వక్తారో దేవర్షి పితృమానవాః. తాత్పర్యం: నేనే బ్రహ్మననే జ్ఞానాన్ని గురుముఖంగా పొందినవారు దేవతలు, ఋషులు, పితృదేవతలు, మానవులు ఎవరైనా సరే ముల్లోకాలలోనూ సాటిలేని వక్తలవుతున్నారు. తామే గురువులవుతున్నారన్నమాట. అవతారిక: గురుమంత్ర జపం చెయ్యమని చెప్పారు. మంత్ర అక్షరాలను, మంత్ర అర్థాన్ని భావన చెయ్యటమే జపంలో పైమెట్టు. కనుక గురు అనే పదంలోని అర్థాన్ని వివరిస్తున్నారు ఇక పైన 5 శ్లోకాల్లో. 30వ శ్లోకం. గుకారశ్చాంధకారో హి రుకారస్తేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయః. తాత్పర్యము: గు అంటే చీకటి, రు అంటే వెలుతురు. అజ్ఞానాన్ని మృంగివేసే పరబ్రహ్మము గురువే, సంశయం లేదు. 31వ శ్లోకం. గుకారశ్చాంధకారస్తు రుకారస్తన్నిరోధకః అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే. తాత్పర్యం: గు అంటే చీకటి, రు అంటే దాన్ని పోగొట్టేది. చీకటిని పోగొడతాడు కనుక గురువు అనే పేరు వచ్చింది. వివరణ: పై 2 శ్లోకాల్లోనూ చీకటిని గురించి రెండుసార్లు వరుసగా ప్రస్తావించారు. ఎందుకని? చీకటి అంటే పాపమని చెప్పుకోవచ్చు. నిజమైన సద్గురువు శిష్యుని పాపాన్ని గురించే ఎక్కువ చింతన చేస్తాడు. ఎందుకంటే ఆయన చింతన చేసిన కొద్దీ అది నశిస్తుంది. ఆ శక్తి ఆయనకుంది. శిష్యుడి పుణ్యాన్ని గురించి ఆలోచించడు, మెచ్చడు. అలా చేస్తే ఆ పుణ్యం కాస్త నశిస్తుంది. ఆ కిటుకు తెలియక గురువు మెచ్చుకోలేదని భ్రమపడుతూ వెంటపడుతూ ఉంటారు కొందరు. అది పొరపాటు. మనం అర్పణ చేసింది గురువు స్వీకరించకపోతే మనకది చెడు అవుతుంది. తీసుకున్నది మెచ్చుకుంటే కూడా చెడే అవుతుంది. 32వ శ్లోకం. గుకారస్యాద్గుణాతీతో రూపాతీతో రుకారకః గుణరూప విహీనత్వాత్ గురురిత్యభిధీయతే. తాత్పర్యము: గు అంటే గుణాతీతుడు, రు అంటే రూపాతీతుడు. గుణము రూపము కూడా లేని పరబ్రహ్మ స్వరూపుడు గనుక ఆయనను గురువు అన్నారు.
వివరణ: అన్ని రూపాలు మా గురువే అనే భావం మనకు రావాలి. రూపాతీతం, గుణాతీతం, కాలాతీతం మా గురువే అనే భావన రావాలి. 33వ శ్లోకం. గుకారః ప్రథమో వర్ణో మాయాదిగుణభాసకః రుకారోస్తి పరం బ్రహ్మ మాయాభ్రాంతి విమోచకః. తాత్పర్యం: మొదటి అక్షరమైన గుకారం మాయ వల్ల జనించే త్రిగుణాలను చెబుతుంది. రెండవదైన రుకారం మాయ వల్ల కలిగే భ్రమలను పోగొట్టే పరబ్రహ్మను చెబుతుంది. 34వ శ్లోకం. ఏవం గురుపదం శ్రేష్టం దేవానామపి దుర్లభం హాహా హూహూ గణైశ్చైవ గంధర్వైరపి పూజితం. తాత్పర్యము: ఇలా ఈ గురువు అనే పదం చాలా శ్రేష్టమైనది. ఇది దేవతలకు కూడా దుర్లభం. హాహా హూహూ మొదలైన దేవగాయకులు గంధర్వులు దీన్ని అధికంగా గౌరవిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి కూడా గురువు కన్నా శ్రేష్టమైన తత్వం లేదు. వివరణ: ఇక్కడ హాహా హూహూ అన్న చోట గంధర్వగణాలు ఈ గురుతత్వ బోధ వల్ల ఆశ్చర్యానందాలతో హాహా హూహూ అని ఆనందగానం చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అవతారిక: గురు మహత్యాన్ని కీర్తించారు. గురుసేవ చెయ్యాలి, గురువుకి అర్పణ చేసుకోవాలి అన్నారు. ఇప్పుడు ఈ అర్పణలో ఉన్న గంభీరార్థాన్ని సూత్రప్రాయంగా వివరిస్తున్నారు. 35వ శ్లోకం. ధ్రువం తేషాం చ సర్వేషాం నాస్తి తత్వం గురోపరం గురోరారాధనం కార్యం స్వజీవత్వం నివేదయేత్. కనుక గురువుని ఆరాధన చేయాలి. చేసి తన జీవత్వాన్ని నివేదనగా అర్పించాలి. అంటే జీవిగా తనకు ఉన్నదంతా గురువుకు అర్పించాలి. అలాగే నేను జీవుడిని అనే భావాన్ని ఆయనకు నివేదన చేసి నేను సాక్షాత్ ఆ చైతన్యమూర్తిని, సచ్చిదానంద స్వరూపిని అనే స్థితిలో ఉండాలన్నమాట. ఇదే పరిపూర్ణమైన నివేదన. వివరణ: ఒకడు నా ఆస్తంతా ఇచ్చేస్తున్నాను, నా పిల్లల్ని కూడా ఇచ్చేస్తున్నాను అన్నాడు అనుకోండి. అప్పుడు వాడి ఆస్తి, పిల్లలు వాడికి దూరమైనా నేను, నా అనేవి వాడి దగ్గర మిగిలిపోయినట్లే కదా. కనుక అది సరైన నివేదన కాదు. ఆ నేను, నా అనే వాటిని కూడా అర్పణ చేయాలి. అదే సరైన నివేదన. నేను నాకున్నదంతా ఇచ్చేస్తున్నాను అన్నాడు అనుకోండి, అప్పుడు నీదంతా పోయింది కానీ నువ్వు మిగిలిపోయావు. దానివల్ల మళ్ళీ కర్మలు సంపాదించుకునేందుకు మార్గం ఏర్పడింది. అందువల్ల నేనిస్తున్నాను అనటం కూడా సరికాదు. అదీగాక నేనిస్తున్నాను అని నువ్వు అంటున్నప్పుడు నువ్విచ్చే ఆ వస్తువు ఆ పుచ్చుకునే వారికి లేదని, అది వారిది కానిదని, అది నీ అధికారానికి లోబడి ఉందని నీ హృదయాంతరాల్లో ఉన్నట్టే కదా. సద్గురువు విషయంలో ఈ భావం ఎంత చెడ్డదో వేరే వివరించనక్కర్లేదు. అందువల్ల కూడా నేనిస్తున్నానంటం సరికాదు, నువ్వే తీసేసుకో అనటమే మేలు. ఆయనది ఆయనే తీసుకుంటున్నాడు కనుక ఆయనకు లేనిది నీవిస్తున్నావన్న అపరాధం నీకంటదు. ఆయన స్వయంగా తీసుకోవటమంటూ వచ్చేసరికి నిన్ను కూడా కలిపి తీసుకుంటారు. కనుక నీకు మళ్ళీ కర్మబంధాలు తగిలే సందు మిగలదు. ఇలా ఆయన నిన్ను, నీకు సంబంధించిన వాటిని గాక నిన్ను, అచ్చమైన నిన్ను నివేదనగా స్వీకరించేందుకు నువ్వు సిద్ధపడి ఉండటమే నిన్ను నువ్వు నివేదన చేసుకోవటం. ఆ సంపూర్ణ సమర్పణ బుద్ధే నివేదన. అలాంటి నివేదన జరిగితే నువ్వు సాక్షాత్తు గురువువే అవుతున్నావు. మరి ఆ గురువు శుద్ధ చైతన్యమూర్తి గనుక నువ్వు శుద్ధ చైతన్యమే అవుతున్నావు. అలా జరిగినప్పుడు నీదంతా అంటే నీ దేహం కానీ, నీ ఇంద్రియాలు కానీ, నీ కర్మ కానీ అన్నీ ఆయనవే అవుతాయి. కనుక అవన్నీ కూడా శుద్ధ చైతన్యాలే అవుతాయి అన్నమాట. అందువల్లనే గురుసేవలో జరిగే పనుల వల్ల పాపపుణ్యాలు రెండూ అంటవు నీకు. ఇలాంటి దృఢభావన, నేను శుద్ధ చైతన్యాన్ని అనే భావన నీకు వస్తే అప్పుడు నువ్వు నివేదన చేసుకున్నావన్నమాట. నీలో నివేదన జరిగిందా లేదా అని తెలుసుకోవటానికి నీలో ఈ భావం నిశ్చయంగా కలిగిందా లేదా అన్నదే గుర్తు. ఈ పరీక్షను బట్టి నీ నివేదనా స్థాయి నీకే తెలుస్తుంది, మరొకరు చెప్పనక్కర్లేదు. 36వ శ్లోకం. ఆసనం శయనం వస్త్రం వాహనం భూషణాదికం సాధకేన ప్రదాతవ్యం గురో సంతోషకారణం. తాత్పర్యము: ఆసనాలు, మంచాలు, వస్త్రాలు, వాహనాలు, ఆభరణాలు ఇలా గురువుకు సంతోషం కలిగించే వస్తువులు ఆయనకు సమర్పించాలి. వివరణ: నివేదన అంటే ఏమిటో వెనుకటి శ్లోకంలో చెప్పారు. కానీ కర్మబంధాలలో చిక్కుపడి ఉన్న జీవులకు అది సులభంగా సాధ్యమా? కాదే మరి. అప్పుడేం చెయ్యాలి? ఇది ఒక ప్రశ్న. మరొక ప్రశ్న ఉంది. నువ్విప్పుడు పరిశుద్ధంగా ఉన్నావా, అపరిశుద్ధంగా ఉన్నావా? నువ్వు కర్మబంధంలో తగులుకొని కటకటలాడుతున్న కర్మజీవివి గనుక నేను శుద్ధ చైతన్యమూర్తిని అని నువ్వు చెప్పుకోలేవు. సరే, కనుక ఈ కర్మ సంకట సమేతంగా నిన్ను నువ్వు గురువుకు నివేదించుకుంటే ఆయన నీతో పాటు నీ దుష్కర్మలని, సంకటాలని కూడా స్వీకరించి చచ్చినట్టు అనుభవించవలసిందేనా? అంటే నువ్వు నిన్ను నివేదన చేసుకున్న పుణ్యానికి ఆయన నానాయాతనలు పడి ఆ కర్మ క్షయం చేసుకోవాలన్నమాట. నిన్ను తనలో కలుపుకున్నందువల్ల ఆయన పరిశుద్ధంగా కూడబెట్టుకున్న పాలన్నీ విరిగిపోవా? మరి ఇలాంటి విపరీత పరిణామాలనిచ్చే నివేదన నువ్వు చెయ్యవచ్చునా? నువ్వు చేసినా ఆయన అంగీకరిస్తాడా? ఈ రెండు ప్రశ్నలకు సమాధానంగా ఒక ఉపాయం చెబుతున్నాడు శివుడు.
ముందు నిన్ను నీవు శుభ్రపరచుకో. నీ కర్మభారాన్ని క్రమంగా తగ్గించుకో. ముందు చిన్న చిన్న సమర్పణలు చెయ్యి గురువుకి. దీనివల్ల క్రమంగా నీ కర్మబంధాలు తెగుతాయి. ఆ మేరకు నీ పరిశుద్ధి పెరుగుతూ ఉంటుంది. క్రమంగా ఈ సమర్పణ పెంచు. ఆ గురువు ప్రత్యక్ష పూజాదులను మళ్ళీ మళ్ళీ చెయ్యి. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఏదో ఒక రోజున సంపూర్ణ నివేదన చేసుకోగల పరిపక్వ పరిశుద్ధ స్థితి నీకొస్తుంది. అంటే నిన్ను నీవు నివేదించుకోగల త్యాగము వస్తుంది. ఆయన నిన్ను అంగీకరించగల పరిశుద్ధి వస్తుంది. నీకు ఆ స్థితి రావటం, ఆయన నీ నివేదన స్వీకరించటం రెండూ ఒక్కసారే జరుగుతాయి. ఇలా నీలో పరిశుద్ధి పెరుగుతున్న కొద్దీ నీ ఈ చిన్న అర్పణలు ఆయనకు మరింత సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. అంతేగాని నువ్విచ్చే కానుకల వెలను బట్టి ఆయనకు సంతోషం కలుగదు. 37వ శ్లోకం. కర్మణా మనసా వాచ నిత్యమారాధయేద్గురుం దీర్ఘదండం నమస్కుర్యాత్ నిర్లజ్జో గురు సన్నిధౌ. తాత్పర్యము: గురువుకు నమస్కరించేటప్పుడు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నేను నా గురువు మాత్రమే ఉన్నాం, ఇంకెవ్వరూ లేరు అన్న భావన నేర్చుకోవాలి. నిత్యము త్రికరణ శుద్ధిగా గురువును ఆరాధించాలి. గురువు కనబడినప్పుడు సిగ్గు విడిచి సాగిలపడి దండ ప్రణామాలు ఆచరించాలి. 38వ శ్లోకం. శరీరమర్ధం ప్రాణాంశ్చ సద్గురోభ్యో నివేదయేత్ ఆత్మానమపి దాస్యాయ వైదేహో జనకో యథా. తాత్పర్యము: శరీరాన్ని, ధనాన్ని, ప్రాణాలను కూడా గురువుకు నివేదించాలి. విదేహరాజు జనకుడులాగే తన్ను తానే సమర్పించుకుని దాసుడైపోవాలి. వివరణ: ఈ శ్లోకంలో విదేహ మహారాజైన జనకుణ్ణి ఆత్మనివేదనకు ఉదాహరణగా చెప్పారు. జనక మహారాజు గురుభక్తిని గూర్చి చాలా కథలున్నాయి. ఒక కథలో ఆయన గురువు తనను బండిలో కూర్చుండబెట్టి రాజుగారే స్వయంగా బండి లాగాలని శాసించారు. అలాగే చేశాడు జనక మహారాజు. తరువాత నువ్వే భుజాల మీద కూర్చోబెట్టుకుని ఊరి వీధుల్లో తిప్పమన్నాడు గురువు. అది సంతోషంగా చేశాడు జనక మహారాజు. అది ఆయన గొప్పతనం. అది ఆత్మార్పణమంటే. అవతారిక: సాధకులకు శ్రద్ధ పెరిగేందుకై గురుతత్వ మహత్వాన్ని మరోసారి ఉగ్గడిస్తున్నారు. 39వ శ్లోకం. గురురేవ జగత్సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురౌ పరతరం నాస్తి తస్మాత్ సంపూజయేద్గురుం. తాత్పర్యము: బ్రహ్మ విష్ణు శివాత్మకమైన ఈ జగత్తంతా గురువే. గురువు కన్నా వేరేదీ లేదు, శ్రేష్టమైనది లేదు. అందువల్ల గురువును బాగా పూజించాలి. వివరణ: ఇక్కడ పూజకుడు అనగా పూజించేవాడు, పూజ్యుడు అనగా పూజ చేయించుకునేవాడు రెండూ గురువే అంటున్నారు. నిజమే, మహనీయులైన దేవతలను పూజించే శక్తి గురువుకే ఉంది. తానే దేవతా స్వరూపుడై పూజలందుకునే శక్తి కూడా గురువుకే ఉంది. మనకు పూజ చేసేందుకు కూడా శక్తి చాలదు.
అవతారిక. గురు శివుల అభేదాన్ని మరోసారి చెబుతూ గురూపాసన వల్ల సిద్ధించగల చివరి లక్ష్యాన్ని కూడా సూచిస్తున్నారు. 40వ శ్లోకం. యస్యానుగ్రహమాత్రేణ హృద్యుత్పద్యేత తత్క్షణాత్ జ్ఞానం చ పరమానంద సద్గురు శివ ఏవ సహ. తాత్పర్యం: ఎవరి అనుగ్రహ మాత్రం చేత శిష్యుడి హృదయంలో జ్ఞానము పరమానందము తక్షణమే ఆవిర్భవిస్తాయో అట్టి సద్గురువు శివుడే. వివరణ: ఈ శ్లోకంలో పరోక్షంగా సద్గురువును గుర్తించే సూత్రాన్ని అందిస్తున్నారు. గురువు అనుగ్రహం వల్ల జ్ఞానము ఆనందము హృదయంలో తక్షణమే కలుగుతాయి అంటున్నారు. అంటే ఆయన చూపు వల్లనే, స్పర్శ వల్లనే, సంకల్పం వల్లనే మన హృదయంలో మెరుపులాగా మెరుస్తుంది అపూర్వమైన జ్ఞానం. అందువల్లే ఆ జ్ఞాన విశేషమంతా బుద్ధికి బాగా అవగతమవకపోయినా అనిర్వాచ్యమైన ఆనందం పెల్లుబుకుతుంది. అవతారిక. మన దృష్టి సద్గురువు మీదకు మళ్ళకపోవటానికి కారణం మనకి దేహం మీద ఉన్న మోహమే. అందువల్ల ఈ దేహతత్వాన్ని వివరిస్తున్నారు ఈ శ్లోకంలో. 41వ శ్లోకం. భస్మకీట విడంతం హి దేహం స్థూలం వరాననే త్వంమూత్ర రుధిరాంత్రాస్థి మలమాంసాది భాజనం. తాత్పర్యము: పార్వతి, చర్మము, మలమూత్రాలు, చీము, నెత్తురు, పేగులు, బొమికలు, మాంసం మొదలైన వాటితో నిండినది ఈ స్థూలదేహం. ఇది చివరకు ఏమవుతుంది? నిప్పులో వేస్తే బూడిదవుతుంది, పాతి పెడితే కుళ్ళి మలమవుతుంది. ఈ రెండూ లేకుండా పారేస్తే పురుగులు పడుతుంది. వివరణ: ఈ శివపార్వతీ సంవాదం జరుగుతున్నప్పుడు ఎదురుగా అనేక మంది మహర్షులు కూర్చుని ఉన్నారు. కొందరు అమృతం తాగిన వారున్నారు. ఏమైనా వీరి శరీరాలు పాంచభౌతికాలే. పాంచభౌతిక శరీరం ఉన్నవారికి ఎప్పటికైనా హెచ్చరిక తప్పదు. వారినుద్దేశించే ఈ విషయం ప్రత్యేకంగా చెబుతున్నాడు శివుడు. ఇక మన సంగతి వేరే చెప్పాలా? అవతారిక. ఈ దేహం మీది తీపే సంసారానికి మూలం. ఇదే పతనానికి దారి. దీని నుంచి తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలో ఉపదేశిస్తున్నారు ఇక మీదట. ఈ ఉపదేశం గురుస్తోత్ర రూపంగా ఉంది. 42వ శ్లోకం. సంసార వృక్షమారూఢ పతంతో నరకార్ణవే సర్వే ఏనోద్ధృతాలోక తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యము: సంసారమనే చెట్టు ఎక్కి నరకమనే సముద్రంలో పడుతున్న లోకాలన్నింటినీ ఉద్ధరించే శ్రీ గురువుకు నమస్కారము. వివరణ: మన సంసారమంతా మనకు శరీరమే. మనం ప్రతిరోజు అలాంటి భావనతోనే వ్యవహారాలు చేస్తూ ఉంటాం గదా. ఈ సంసారాన్ని వృక్షమంటూ ఉంటారు పెద్దవాళ్ళు. సంసార వృక్షమని, వంశవృక్షమని వినటం లేదా మీరు? ఈ సంసార వృక్షం అంతులేని వేగంతో పెరుగుతోంది చూడండి. పసిపాపగా ఉన్న పిల్ల మనం చూస్తూ ఉండగానే లంగాలు కడుతోంది, పిల్లల్ని కంటుంది, పళ్ళూడి జవజవలాడుతుంది. ఇది వృక్షం. అది అక్కడితో ఆగదు, ఒక రోజున చచ్చిపోతుంది. ఇక్కడ చచ్చిపోయేదెవరు? చెట్టు చచ్చిపోదు, జీవి చచ్చిపోతుంది.
అదే చెట్టు మీద నుంచి పడిపోవటం. దీని నుంచి రక్షించేది గురువు ఒక్కడే. అందుకే గురువు వైపు చూపు తిప్పాలి. ప్రతి మనిషి తప్పక ఆయనకు నమస్కారం చెయ్యాలి. 43వ శ్లోకం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యం: గురువు బ్రహ్మ, గురువు విష్ణువు, గురువు మహేశ్వరుడు, గురువే పరబ్రహ్మం. అలాంటి శ్రీ గురువునకు నమస్కారము. వివరణ: ఈ విషయం ఇంతకు ముందు చెప్పిందే. నువ్వు మాటి మాటికి మరిచిపోతూ ఉంటావు కనుక మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటారు. ఈ మళ్ళీ మళ్ళీ చెప్పటాన్ని బట్టి ఇదెంత ముఖ్యమైన విషయమో తెలుసుకోవాలి. అవతారిక. ఇకపై 3 శ్లోకాలు ఒక గుత్తి. వీటిలో ఒక ఈ గురుగీతకు గుండెకాయ లాంటి విషయం ఉంది, శ్రద్ధగా గమనించండి. 44వ శ్లోకం. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యము: తత్ ప్లస్ త్వం ప్లస్ అసి is equal to అది ప్లస్ నీవు ప్లస్ అయి ఉన్నావు. తత్వమసి అనే మహావాక్యంలోని తత్ అది అనే పదాన్ని అఖండమై బ్రహ్మాండ మండలాకారమై సమస్త చరాచర జీవులలోనూ వ్యాపించి ఉన్న పరబ్రహ్మగా నాకు దర్శింపజేసిన శ్రీ గురువుకు నమస్కారము. 45వ శ్లోకం. దేహే జీవత్వమాపన్నం చైతన్యం నిష్కలం పరం త్వం పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యము: నిర్వికల్పమైన ఆ పరచైతన్యమే ఈ దేహంలో జీవుడిగా చేరిందని త్వం అనగా నీవు అనే పదాన్ని దర్శింపజేసిన శ్రీ గురువుకు నమస్కారము. 46వ శ్లోకం. అఖండం పరమార్థం సదైక్యం చ త్వం తదో శుభం అసినా దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యము: ఈ త్వం అనగా నీవు, తత్ అనగా అది అనబడే వస్తువులు వేరువేరు కాదు, అవి ఒకే అఖండమైన పరమాత్మ వస్తువును బోధిస్తాయి అనే శుభప్రదమైన పరమార్థాన్ని అసి అనగా అయి ఉన్నావు అనే పదంతో దర్శింపజేసిన శ్రీ గురువుకు నమస్కారము. వివరణ: వెనుకటి 3 శ్లోకాల తాత్పర్యం చూస్తే మనకేం తెలుస్తుంది? తత్ అనేది అఖండమని, త్వం అనేది చిన్నదని, ఈ త్వం వెళ్ళి ఆ తత్తులో చేరి ఈ రెండు ఒకటైపోతున్నాయని అంటున్నారు. ఇది చాలా పెద్ద విషయం. శాస్త్రాల కీలకమంతా దీంట్లోనే ఉంది. ఇది మీకు సులభంగా తెలిసేందుకోసం ఒక ఉదాహరణ చెబుతాను చూడండి.
ఒక ఆయన వెంకయ్య, మరో ఆయన సుబ్బయ్య. ఈ పేర్లలో భేదం ఉంది, కానీ ఇద్దరూ మనుషులే. ఈయంది బెజవాడ, ఆయనది మైసూరు. ఆ ఊరు ఈ ఊరు వేరే, కానీ ఇద్దరూ భూమి మీదే ఉన్నారు. ఆయన మాట పీల, ఈయన మాట గండ్ర. అయినా ఇద్దరూ నాలుకతోనే మాట్లాడతారు. ఆయన శాకాహారి, ఈయన మరో ఆహారి. అయినా ఇద్దరూ పొట్టకు నైవేద్యం చేస్తూనే ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోయినప్పుడు ఈ ఇద్దరికీ కొంత భేదం కనిపిస్తూ ఉన్నా మన హృదయం పెద్దది చేసుకుని విశాల దృక్పథంతో చూసినప్పుడు ఇద్దరూ ఒకే భూమి మీద ఒకే రకంగా తింటూ మాట్లాడుతూ బ్రతుకుతూ మనుషులై ఉన్నారని తెలియటం లేదా? అంటే ఇద్దరికీ ఆ కోణంలో ఏమీ భేదం లేనట్టే కదా. వ్యవహారంలో ఆయన వెంకయ్య, ఈయన సుబ్బయ్య అనే భేదం తప్పదు. కానీ నిజానికి ఈ చిన్న భేదం ఈ ఇద్దరూ మనుషులే, ఏమీ తేడా లేదు అనే అఖండంలో కలిసిపోతుంది. ఈ త్వం తత్తులు కూడా అలాంటివే అని కోవచ్చు. ఆ కలిసిపోవటమే అసి అంటే. మరో కోణంలోంచి చూద్దాం. సూర్యుడు, నక్షత్రాలు, కాలము, యుగాలు ఇవన్నీ ప్రకాశిస్తున్నాయి, మనకు కనిపిస్తున్నాయి. ఎందువల్ల కనిపిస్తున్నాయి? ఎక్కడి నుంచి కనిపిస్తున్నాయి? ఏదో సమాధానం చెప్పటం కాదు, బాగా ఆలోచించాలి. చూసే నీలో ప్రకాశం ఉంది కనుక ఇవి ప్రకాశిస్తున్నాయి. ఇది అసలైన సమాధానం. అయితే మరి చీకటి ఎందుకు కనిపిస్తోంది? నీలో చీకటి కూడా ఆవరించుకుని ఉన్నది కనుక నీకు చీకటి కనిపిస్తోంది. నువ్వు నిజంగా మేల్కొన్నప్పుడు, నువ్వు సంపూర్ణంగా ప్రకాశమైనప్పుడు చీకటి లేనే లేదు. అప్పుడు అన్నీ ప్రకాశిస్తాయి. ఇది మొండివాదంలాగా కనిపించవచ్చు, కానీ నిదానంగా ఆలోచించండి, విమర్శించండి, ధ్యానించండి, దాని సత్యం మీకు తెలుస్తుంది. ఇదే అసి అనే పదానికి తాత్పర్యం. ఇది బోధించగల శక్తి గురువుకే ఉంది. బోధించటం అంటే మాటలతో చెప్పటం కాదు, హృదయంలో స్పందింపజేయటం. ఆ గురువుకు నమస్కారం. అవతారిక. స్తోత్రం మధ్యలో ఆపి హృదయ స్పందన రూపమైన అనుభూతి రూపమైన ఉపదేశం లభించాలంటే ఏం చెయ్యాలో ప్రత్యేకంగా చెబుతున్నారు. 47వ శ్లోకం. సర్వశ్రుతి శిరోరత్న నీరాజిత పదాంబుజం వేదాంతాంబుజ సూర్యాభం శ్రీగురుం శరణం వ్రజేత్. తాత్పర్యము: వేదముల శిరోమణులచే అనగా ఉపనిషత్తులచే నీరాజనము చేయబడిన పాదపద్మములు గలవాడును, వేదాంతములనే పద్మాలకు సూర్యుని వంటి వాడును అగు శ్రీ గురువుకు నమస్కారము. వివరణ: వేదములు ఆయన పాదములకు నమస్కరిస్తున్నాయి గనుక ఆ వేదముల తలల మీద రత్నాల కాంతులు పాదాల మీద పడి నీరాజనమిస్తున్నట్లున్నదని భావం. అంటే జ్ఞానసిద్ధికి గురు శరణాగతి కన్నా మరో మార్గం లేదని సిద్ధాంతంగా చెబుతున్నాడు శివుడు. అవతారిక. మళ్ళీ గురుస్థుతి కొనసాగుతోంది. 48వ శ్లోకం. చైతన్యం శాశ్వతం శాంతం మాయాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః.
తాత్పర్యము: చైతన్య వస్తువు ఆద్యంతములు లేనిది, శాంతమైనది, మాయాతీతము, నిరంజనము అనగా ఏది అంటనిది, నాదబిందు కళలకు అతీతమైనది. అట్టి చైతన్య స్వరూపుడగు శ్రీ గురువుకు నమస్కారము. వివరణ: ఈ నాదబిందు కళల విషయం చాలా పెద్దది, మరోసారి చెప్పుకుందాం. 49వ శ్లోకం. స్థావరం జంగమం చేతి యత్కించిజ్జగతీతలే వ్యాప్తం యస్య చితా సర్వం తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యము: స్థావరాలని జంగమాలని జగత్తులో ఉన్న అన్నింటా ఎవని చైతన్యం వ్యాపించి ఉందో ఆ శ్రీ గురువునకు నమస్కారము. స్థావరాలంటే కదలకుండా ఉండే జీవులు, చెట్లు, చేమలు వగైరా. జంగమాలంటే కదిలే జీవులు, స్థిరాస్తి చరాస్తి వంటివన్నమాట. 50వ శ్లోకం. త్వం పితా త్వం చ మే మాత త్వం బంధుస్త్వం చ దైవతం సంసార ప్రీతిభంగాయ తుభ్యం శ్రీ గురువే నమః. తాత్పర్యము: నీవు నాకు తండ్రివి, తల్లివి, చుట్టానివి, నీవే నా దేవతవు. ఓ గురుదేవా, ఈ సంసారం మీద గల ప్రీతిని పోగొట్టే శ్రీ గురువువైన నీకు నమస్కారము. వివరణ: తల్లి అంటే మమకారం ఇచ్చేది, తండ్రి అంటే పాలన చేసేది, దైవం అంటే నీ ఆలోచనలు పుట్టించేది. ఈ సంసారం మీద విచిత్రమైన భ్రమలో కొట్టుకొని పోతున్నావు నువ్వు. ఆ భ్రమను గురువే పోగొట్టగలరు.
జై గురుదేవ. ఈ రోజుకి ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ కలుద్దాం.